హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sri Padmam handlooms. మరొక న్యూ కలెక్షన్ అయితే యాడ్ చేసేసాము. మనం ఈ సంక్రాంతి ఫెస్టివల్లో బెస్ట్ కలెక్షన్స్ అనేది అందిస్తున్నామండి. ఇంకోటి విషయం కూడా తెలుసు కదా, మనకి ఈ ఫ్రైడే, సాటర్డే, సండే అనేది sale ఉందండి. ప్రతి ఒక్కళ్ళు కూడా ఆన్లైన్ కానీ ఆఫ్లైన్ కానీ ఎక్కడైనా సరే మీరు 5000 రూపీస్ అనేది మన స్టోర్కి వచ్చి విజిట్ చేసి, లేకపోతే ఆన్లైన్లో అయినా కూడా శారీస్ పర్చేజ్ చేసిన వాళ్ళకి ఫ్రీ శారీ అయితే, అంటే 10 రూపీస్కి శారీ అయితే ఇచ్చేస్తున్నాము. అవి కూడా మంచి కలెక్షన్ అండి. అదనేది ఏ శారీ ఇస్తున్నాం అనేది రీల్లో అనేది ఆల్రెడీ ప్రీవియస్ రీల్లో అనేది పోస్ట్ చేసాము. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి చెక్ చేయండి రీల్ని అయితే. ఇంకొకటి కూడా ఉందండి. ఏంటంటే మనం పెట్టే ప్రతి వీడియోని లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వాళ్ళకైతే మాత్రం లక్కీ డ్రా అయితే ఉంటుంది. ఇంకా కలెక్షన్ విషయానికి వచ్చేసరికి ఈరోజు నేను కట్టుకున్న శారీ అయితే మాత్రం మంచి బెనారస్లో ఆల్ ఓవర్ జాల్ మీనాకారి వివింగ్తో వచ్చిన బెస్ట్ శారీ అండి. శారీ అయితే చాలా ఎలిగెంట్ ఉంది, అసలుకి సూపర్ కాంబినేషన్, అసలుకి మంచి గ్రాండ్ శారీ అని చెప్పొచ్చు. ఏదైనా ఫెస్టివల్కి కానీ పెళ్ళిళ్ళకి కానీ ఇలాంటి శారీస్ని ప్రిఫర్ చేయొచ్చు. ఇది చాలా బెస్ట్ ప్రైస్లో తీసుకొచ్చేసాను మీకైతే మాత్రం. బయట మార్కెట్ ప్రైస్ అయితే 4000 ఎబోనే ఉంది. మనం ఇప్పుడు సేల్లో అయితే ఇచ్చేస్తున్నాము. ప్రతి ఒక్క శారీ కూడా హోల్సేల్ ప్రైస్లో ఇస్తున్నామని తెలుసు కదా. జస్ట్ 2000 రూపీస్లోని ఈ శారీ అనేది అందిస్తున్నామండి. చూడండి, మీకు పళ్ళు చూడండి ఎంత గ్రాండ్గా ఇచ్చారో. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ మీనా వర్క్ అయితే ఇచ్చేసారు. శారీ అంతా కూడా మీకు బ్లౌజ్ కూడా చూడండి, మంచి బుటా బ్లౌజ్ అయితే ఇచ్చేసారు. మంచి గ్రాండ్గా ఉంది శారీ అయితే మాత్రం. అసలుకి లైట్ వెయిట్ ఉంది, మీకు ఎక్కడికైనా ట్రేప్ చేసుకొని వెళ్ళొచ్చు. చాలా గ్రాండ్గా ఉంటుంది శారీ అయితే మాత్రం. దీంట్లో కలర్ కాంబినేషన్స్ కూడా ఎక్సలెంట్గా ఉన్నాయి. ఒకసారి కలర్స్ అయితే చూసేద్దాం. చూడండి, మంచి లావెండర్ కలరు, ఇప్పుడైతే ట్రెండింగ్లో ఉన్న కలర్ అండి శారీ అయితే మాత్రం. చూడండి, ఆల్ ఓవర్ మీనాతో వచ్చేసింది శారీ అయితే మాత్రం. పళ్ళు చూడండి ఎంత గ్రాండ్గా ఉందో శారీకి అయితే. ఇదిగోండి పళ్ళు చూడండి, మనకి ఎంత నీట్ ఫినిషింగ్ ఉందో అసలుకి. శారీ అంతా కూడా ఒకసారి చూసేసేయండి, నీట్గా ఉంది శారీ అయితే మాత్రం. మీకు బుటీ బ్లౌజ్ అయితే ఇచ్చేస్తారండి. ఇదిగోండి, మంచి బుటీ బ్లౌజ్ అయితే ఇచ్చేసారు శారీకి అయితే మాత్రం. చాలా గ్రాండ్గా ఉన్నాయి శారీస్ అయితే. కలర్స్ అయితే చాలా ఎక్సలెంట్ కలర్స్. ఇదైతే లావెండర్ కలరు, మంచి ట్రెండింగ్ కలర్ అండి. నెక్స్ట్ కలర్ వచ్చేసరికి మంచి డార్క్ పర్పుల్ కలర్ అండి. అసలుకి కలర్ కాంబినేషన్ చూడండి ఎంత ఎక్సలెంట్గా ఉన్నాయో అసలుకి. పళ్ళు కూడా చూడండి ఎంత గ్రాండ్గా ఉందో. ఒక్కొక్క శారీకి అయితే చాలా స్మూత్ క్వాలిటీ ఉంది. క్వాలిటీ అయితే మాత్రం జస్ట్ 2000లోనే ఇచ్చేస్తున్నాము. ఈ శారీస్ అయితే మాత్రం మంచి offer sale అని చెప్పొచ్చు మీకు. ఇలాంటి ఛాన్స్ అస్సలు మిస్ చేసుకోకండి. చూడండి క్వాలిటీ చూడండి ఎలా ఉన్నాయో, ఎక్సలెంట్ క్వాలిటీలో ఉండే శారీస్ అయితే మాత్రం. కలర్స్ అయితే మాత్రం అద్దరిపోయినాయి అండి. కలర్స్ అయితే అసలుకి చూడండి ఎంత ఎక్సలెంట్ కలర్ కాంబినేషన్ చార్ట్ ఉందో, అసలుకి సూపర్ క్వాలిటీలో ఉంది కలర్స్ అయితే మాత్రం. నెక్స్ట్ ఏ కలర్ కా కలర్ అని చెప్పుకోవచ్చు మీకు. కలర్ చార్ట్ చూడండి ఎంత గ్రాండ్గా ఉందో అసలుకి. ఇవన్నీ కూడా బెస్ట్ కలర్స్ అండి. అసలుకి ఏది పిక్ చేసుకున్నా సరే మొత్తం ఆల్ ఓవర్ మీనాతో వచ్చేసింది శారీ అయితే మాత్రం సూపర్ ఎలిగెంట్ ఉంది. నెక్స్ట్ కలర్ వచ్చేసరికి చూడండి మంచి మీకు లావెండర్లోనే లైట్ షేడ్ అండి. అసలుకి ఎంత బాగుందో శారీ అయితే మాత్రం. ఇదిగోండి నెక్స్ట్ కలర్ వచ్చేసరికి మీకు లావెండర్లోనే వచ్చేస్తుంది. కాకపోతే మీకు లైట్ షేడ్ అనేది ఇస్తారు శారీకి అయితే మాత్రం. చాలా గ్రాండ్ ఉందండి శారీ అయితే అసలుకి, ఎక్సలెంట్ క్వాలిటీ అసలుకి. మీకైతే మాత్రం చెప్తున్నా కదా, మ్యారేజెస్కి ఫంక్షన్స్కి అయితే మాత్రం బెస్ట్ శారీస్ అని చెప్పొచ్చు. ఇంకా నెక్స్ట్ కలర్ వచ్చేసరికి మంచి ప్యారెట్ గ్రీన్ కలర్ అండి. అసలు కలర్ చూడండి ఎంత ఎక్సలెంట్గా ఉందో కలర్ అయితే మాత్రం super quality, super colour combination. అసలుకి పళ్ళు చూడండి ఎంత గ్రాండ్గా ఉందో, మంచి ప్యారెట్ కలరు, సూపర్ ఎలిగెంట్ ఉంది శారీ అయితే మాత్రం. ఎవ్వరు కూడా మిస్ చేసుకోకండి, ఇలాంటి ఆఫర్స్ అయితే మళ్ళీ మళ్ళీ రావండి. ఈ కలర్ కాంబినేషన్స్ అసలుకి సూపర్ క్వాలిటీలో ఉంది. మనకి ఇందులోనే మరొక డిజైన్ అయితే ఉంది. ఇది వచ్చేసరికి బాందినీలో వస్తుంది. చూడండి బాందిని వచ్చి మీకు మొత్తం కూడా పల్లకి డిజైన్ అనేది ఇచ్చేస్తారు శారీలో అయితే మాత్రం. ఆల్ ఓవర్ బాందిని డిజైన్స్తో విత్ పల్లకి డిజైన్ అండి. మీకు ఇప్పుడు బయట ట్రెండింగ్ అండి ఇదైతే మాత్రం, బాందిని డిజైన్ అయితే ట్రెండింగ్ ఉంది. చూడండి దీనికి పళ్ళు కూడా చూడండి ఎంత గ్రాండ్గా ఇచ్చారో చూడండి. పళ్ళు పాటు అయితే అసలుకి టోటల్ ఆల్ ఓవర్ మీనాతో అయితే ఇచ్చేశారు. అసలుకి మొత్తం కూడా ఇంటర్లాక్ ఉంది చూడండి. బ్యాక్ సైడ్ కూడా మొత్తం ఇంటర్లాక్ వచ్చేసింది. బుటా కూడా చూడండి మంచి బుటా బ్లౌజ్ అయితే ఇచ్చేశారు శారీకి అయితే మాత్రం. ఇదంతా కూడా బాందిని వర్క్ అండి, మొత్తం కూడా ఆల్ ఓవర్ బాందిని వర్క్. దీంట్లో కూడా కలర్స్ అయితే మాత్రం ఎక్సలెంట్ కలర్ చార్ట్ అయితే ఉంది. అస్సలు ఎవరికి ఏ డిజైన్ కావాలి అనుకుంటే ఆ డిజైన్ అయితే పిక్ చేసుకోండి. ఏది పిక్ చేసుకున్నా సరే మీకు జస్ట్ 2000లోనే ఇచ్చేస్తున్నాము. ఇది చూడండి మంచి ఆరెంజ్ ఎల్లో రెండు కాంబినేషన్ కలర్ అండి. అటు ఆరెంజ్ కాదు అటు ఎల్లో కాదు, అలాంటి కాంబినేషన్ లైట్ షేడ్ వచ్చింది అసలుకి. ఎక్సలెంట్ క్వాలిటీతో ఉంది. అసలు చూడండి మీకు పళ్ళు పార్ట్ అయితే ఎంత గ్రాండ్గా ఇచ్చారో శారీస్కి అయితే మాత్రం ఎక్సలెంట్ క్వాలిటీతో ఉన్నాయి శారీస్ అయితే మాత్రం. అస్సలు మిస్ చేసుకోవద్దండి ఈ శారీస్ అయితే మాత్రం. మళ్ళీ మళ్ళీ ఈ offer అయితే అస్సలు రాదండి. ఈ సంక్రాంతి ఫెస్టివల్ సందర్భంగానే ఇచ్చేస్తున్నాము. మంచి అసలు బ్లూ కలర్ అండి, ఎంత బాగుందో అసలుకి కలర్ అయితే మాత్రం. చూడండి ఎంత గ్రాండ్గా ఉందో శారీ అయితే. శారీ కలర్స్ అయితే మాత్రం చాలా ఎక్సలెంట్ నీట్ ఫినిషింగ్ అయితే ఉన్నాయి. ఎవ్వరు కూడా మిస్ చేసుకోవద్దు శారీస్ అయితే మాత్రం.
ఇంకొకటండి, మనమైతే ఇప్పుడు offer అనేది ఇస్తున్నాం కదా, జస్ట్ మీకు 2-3 శారీస్ తీసుకుంటేనే మీకు 5000 బిల్ అవుతుంది. 5000 బిల్లుకి 10 రూపీస్ మీరు కట్టేసి మంచి 800 రూపీస్, 900 రూపీస్ ఉన్న శారీస్ అయితే ఫ్రీగా పొందొచ్చండి. శారీస్ అయితే మాత్రం ఎక్సలెంట్ క్వాలిటీలో ఉన్నాయి శారీస్ అయితే మాత్రం. ఈ 3 డేస్ ఫ్రైడే, సాటర్డే, సండే అనేది sale అయితే ఇచ్చేస్తున్నాము. మీకు 10 రూపీస్కే శారీ అనేది పొందొచ్చండి 5000 బిల్ చేసిన వాళ్ళైతే మాత్రం. అసలు ఇంకెందుకండి ఆలస్యం, ఒక్కసారి అయితే శ్రీ పద్మంని విజిట్ అవ్వండి. విజిట్ అయితే మీకు బెస్ట్ కలెక్షన్స్ అనేది చూడొచ్చు. ఇదిగోండి, ఇవన్నీ కూడా కలర్స్ అసలు ఎక్సలెంట్ క్వాలిటీ ఉన్నాయి చూడండి. కలర్ చార్ట్ చూడండి, ఎంత మంచి కలర్ చార్ట్ అయితే అవైలబుల్గా ఉందో. ఇవన్నీ కూడా బెస్ట్ కలర్స్ అండి. అసలుకి ఆల్ ఓవర్ వర్క్స్ తోటి మంచి డిజైన్స్లో మంచి క్వాలిటీలో ఇంత తక్కువగా ఇచ్చేస్తున్నాము. చూడండి ఎలా ఉందో శారీ అయితే మాత్రం. నీట్ ఫినిషింగ్ అయితే ఇచ్చేసారు శారీకి అయితే. చాలా గ్రాండ్గా ఉంది శారీ అయితే మాత్రం. కలర్ చార్ట్ కూడా మంచి కలర్ చార్ట్ అయితే లభిస్తుందండి మీకు. బెస్ట్ కలర్స్ అని చెప్పొచ్చు. ఇదిగోండి గ్రీన్ చూడండి ఎంత గ్రాండ్గా ఉందో శారీ అయితే, చాలా గ్రాండ్గా ఉందండి శారీస్ అయితే మాత్రం. మన వీడియోస్ని అయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళకి బెస్ట్ ఆఫర్స్ అనేది ఉన్నాయండి. ఇదిగోండి కలర్ చార్ట్ ఎంత గ్రాండ్గా ఉందో చూడండి, సూపర్ గ్రాండ్గా ఉంది అసలుకి. ఈ సంక్రాంతి ఫెస్టివల్లో ప్రతిరోజు కూడా న్యూ కలెక్షన్స్ అనేది మనం యాడ్ చేస్తూనే ఉండామండి. ఎవరికి ఏ కలర్ కాంబినేషన్స్ కావాలన్నా, ఏ డిజైన్స్ కావాలన్నా కూడా మన దగ్గర అందుబాటులో ఉన్నాయి. చూడండి కలర్ చార్ట్ అయితే ఎంత గ్రాండ్గా ఉందో అసలుకి. ఒక్కొక్క శారీ కూడా చాలా నీట్గా ఉంది అసలుకి. లైట్ కలర్స్, డార్క్ కలర్స్ ఏదైనా కూడా మన దగ్గర అవైలబిలిటీగా ఉన్నాయండి. చూడండి ఇదిగోండి లైట్ కలర్ ఎంత బాగుందో శారీ అయితే మాత్రం సూపర్ క్వాలిటీలో ఉందండి శారీ అయితే. చాలా గ్రాండ్గా ఉంది శారీస్ అయితే మాత్రం. ఎవరు కూడా మిస్ చేసుకోండి. మనం బయట మార్కెట్ అయితే 4000 ఎబోనే ఉన్నాయి, బట్ మనం ఇప్పుడు offer sale లో ఇస్తున్నాము, జస్ట్ 2000లోనే ఇచ్చేస్తున్నాము. Last but one least colour అండి. కలర్ చూడండి ఎంత గ్రాండ్గా ఉందో, సూపర్ కలర్ అసలుకి. చాలా గ్రాండ్గా ఉన్నాయి శారీస్ అయితే మాత్రం, అస్సలు మిస్ చేసుకోవద్దండి. స్టోర్ లొకేషన్ వచ్చేసరికి మీకు అల్కాపూరి సాయిబాబా టెంపుల్ కొత్తపేట అయితే లొకేట్ అయి ఉంది. ఇంకెందుకు ఆలస్యం, ప్రతి ఒక్కరు కూడా శ్రీ పద్మం హ్యాండ్లూమ్స్ని విజిట్ చేయండి. అలాగే మనం ఇచ్చే బెస్ట్ ఆఫర్స్ అన్నీ కూడా మీరు పొందొచ్చండి. ఇప్పుడు మనం లక్కీ డ్రా కూడా ఉంది కదా, ఈ వీడియోని అయితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. అదేవిధంగా ఈ ఫ్రైడే, సాటర్డే, సండే sale అయితే అస్సలు మిస్ అవ్వకండి. ఎందుకంటే 5000 అంటే ఏముంది, 2 శారీస్ తీసుకుంటేనే మీకు 5000 బిల్ అయిపోతుంది. మనం 10 రూపీస్కి మీరు 800 రూపీస్ sale చేసి 800 రూపీస్ ఉన్న శారీ అయితే మీకు 10 రూపీస్కే ఇచ్చేస్తున్నాము. బెస్ట్ sale అండి.